వాలంటీర్లను మోసం చేసింది మీరు కాదా జగన్? సో ఈ విధంగా చూసుకున్నట్లయితే వాలంటీర్లను రెవె రెన్యువల్ చే చేయకుండా మోసం చేసింది మీరు కాదా అని మాజీ సీఎం జగన్ను తెదేపా పాలిట్ బ్యూరో సభ్యుడు రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి ప్రశ్నించారు. గత ప్రభుత్వంలో పన్నెండు లక్షల కోట్ల అప్పులు చేసి ఒక్క రూపాయి అభివృద్ధికి ఖర్చు చేయలేదని దుయ్యబట్టారు. మంగళగిరిలోని తెదేపా కేంద్ర కార్యాలయంలో శ్రీనివాసులరెడ్డి విలేకరులతో మాట్లాడుతూ జగన్ సీఎంగా పనిచేసి కూడా తన సొంత నియోజకవర్గానికి నీళ్ళు ఇవ్వలేకపోయారు. సో అడ్డగోలు నిబంధనలతో ఎంతోమంది దివ్యాంగులు, వృద్ధులు, వితంతువులకు పెన్షన్లు నిలిపేశారని చెప్పేసి అన్నారు. వాలంటీర్లకు నిజంగా ఆయన న్యాయం చేసే ఉద్దేశం అంటే ఆయన హయాంలోని సో టైం అయిపోయిన వాలంటీర్లకు రెన్యువల్ చేయించకుండా వారికి అయితే అన్యాయం చేశారని చెప్పేసి అన్నారన్నమాట. సో ఈ విధంగా చూసుకుంటే సో ఈ విధంగా చూసుకున్నట్లయితే వాలంటీర్లకు అన్యాయం చేసింది ఈ ప్రభుత్వం కాదని, సో గత ప్రభుత్వం వాలంటీర్లకు అన్యాయం అయితే చేసింది. సో గత ప్రభుత్వం అన్యాయం చేయడం వల్ల మేము అధికారంలోకి రాకముందు హామీ ఇచ్చాం. సో వచ్చిన తర్వాత తెలిసింది సో వీరు అన్యాయం చేశారని, వాళ్ళే ఆపేసిన తర్వాత మేము ఎక్కడ రెన్యువల్ చేస్తామని చెప్పేసి వాలంటీర్లకు అయితే ఊహించని షాక్ ఇచ్చారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.